మీరు శ్రమించిండ్రు, ఫలితం ఏదనేది తర్వాత విషయం. కానీ మీరు శ్రమపడ్డారు, మీరందరూ కూడా మీ అభిమానాన్ని చాటిండ్రు, సమయాన్ని ఇచ్చిండ్రు, కష్టపడ్డారు, పనిచేసిండ్రు. అందుకు శ్రేణులకు అందరికీ ఈ నియోజకవర్గ ప్రజలు మనకు అండగా నిలిచినటువంటి అభిమానులకు అందరికీ కూడా మీ ద్వారా పార్టీ ధన్యవాదాలు అర్పిస్తున్నారు. సరే, గెలుపోవటంలో అత్యంత సహజమైనవి. ఒకటి ఏంటంటే గెలుపు లేదా ఓటమి రెండింటినీ హుందాగా తీసుకున్నటువంటి వాళ్ళే ప్రజలకు హుందాగా పని చేయగలుగుతారు ఎప్పుడైనా సరే. మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు, 40 ఏళ్ల లోపు వయసున్న వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. మీరు కాలేజీలలో, స్కూళ్ళల్లో ఆటలాడినటువంటి అనుభవం కానీ, ఆటలు చూసిన అనుభవం కానీ ఉంటుంది మీ అందరికీ. దేన్నైనా క్రీడాస్ఫూర్తితో తీసుకోవాలి అని పెద్దలు చెప్తారు, గురువులు చెప్తారు. క్రీడాస్ఫూర్తి అంటే ఏంది అసలు? ఏదైనా ఒక ఆటలో పాల్గొన్నటువంటి వ్యక్తులు కానీ, టీములు కానీ వాళ్ళు శ్రద్ధ పెట్టి, ఏకాగ్రత పెట్టి ఆడే వరకు వాళ్ళ చేతిలో ఉంటుంది. గెలుపోవటం ఏదైనా కావచ్చు. అందుకే ఓడినటువంటి వాళ్ళు వాళ్ళ మనోనిబ్బరం దెబ్బతినొద్దు, వాళ్ళ న్యూనతపరచొద్దు, వాళ్ళని అవమానపరచొద్దు, వాళ్ళని కూడా గౌరవించాలని ఆ ప్రైజులు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ముందు రన్నర్స్ అప్ అని ఇస్తారు. ఓడిపోయినటువంటి వాళ్ళకి మొదటి బహుమతి ఇస్తారు. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్కు ఈ సంస్కృతి లేదు, ఈ అవగాహన అంతకంటే లేదు. చాలా దిగజారుడు పార్టీ అది, సంస్కారమే లేదు దానికి అసలు. ఉంటే గెలిచిన వాళ్ళు ఎంత హుందాగా ప్రవర్తించాలి. కూడబలుకున్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఫలితాలు వచ్చినాక అన్ని నియోజకవర్గాల్లో వెకిలి చేస్తారు, వికృత ఆనంద హేళను. సంబరం చేసుకోవడం, సంతోషపడడం తప్పు కాదు, కానీ ఓడిన వాళ్ళ మీద అవమానకరమైనటువంటి రీతిలో ప్రవర్తించడం దేనికి సంకేతం? అది వాళ్ళ కుసంస్కారానికి సంకేతం, వాళ్ళ అపరిపక్వతకు సంకేతం, సమాజం పట్ల ఒక చిత్తశుద్ధి లేదనడానికి ఒక సంకేతం. నువ్వు ఎగిరి దెబ్బలు దేనికి జరుచుకుంటున్నావు? ప్రజాస్వామ్యంలో ఒక పార్టీ గెలుస్తుంది, ఒక అభ్యర్థి గెలుస్తారు, ఒక అభ్యర్థి ఓడిపోతారు, పార్టీ ఓడిపోతుంది. ఇద్దరు బాధ్యత వహించాలి కదా, ప్రజాస్వామ్యం అంటేనే అది కదా. ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి కరువైనటువంటి ఒక లేకి పార్టీ కాంగ్రెస్ వాళ్ళ రాష్ట్రంలో రాజ్యం చేస్తూ ఉంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. హుందాతనం లేదు వాళ్ళకి ఎక్కడ. నాకంటే ముందు మాట్లాడినటువంటి వాళ్ళందరూ చెప్పినారు, ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఏ స్థాయిలో ఏ భాష వాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నాం మనం. ఒకసారి ఎన్నికలు అయినాక ఎన్నికల ప్రచార సభల్లో సరే ఆధారాలు ఉన్నా లేకున్నా మీకు తోచింది మాట్లాడి అయిపోయింది, ప్రజలు తీర్పిచ్చింది. ఎన్నికల తర్వాత మాట్లాడేటప్పుడు ఎంత హుందాగా ఉండాలి, ఎంత గౌరవంగా మాట్లాడాలి. మీకు ఓటేని వాళ్ళు కూడా రేపు పొద్దున ఆలోచించేటట్లు ఉండాలి. అరే మేము వేసి ఉండాల్సింది, వీళ్ళు ఇంత బాగున్నారు కదా అనిపించుకోవాలి. కానీ 2 నెలలకే ఓటేసినటువంటి వాళ్ళంతా కూడా ఇదేం శాపం అయిపోయా మాకని పశ్చాత్తాపడేటువంటి దుస్థితి అలా కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్నాడు. రోజుకు ప్రజలే పశ్చాత్తాపడుతున్నారు. ఇది ఇంత పొడుగు మాట్లాడారు వీళ్ళు. వ్యవసాయానికి సంబంధించి దివాకర్రావు గారు చెప్పినట్లు 500 బోనస్ కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఇట్లా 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 ఎక్కంగానే అట్లా మరుసటి నాడే అని చిట్కలు ఎగరని చెప్పి ఏమి లేదు. 2000 పెన్షన్ కాదు, ఇప్పుడు తీసుకోవద్దు, మేము ఎక్కినాక 4000 వస్తున్నారు, 2000 గతి లేదు ఇవాళకి, 4000 దేవుడు ఏది గతి లేదు. 420 హామీలు. సరే, వాళ్ళ హామీల చిట్టా ఎంత పెద్దగా ఉందో చూసినాం. ఇవి కాక పోటీ చేసినటువంటి ప్రతి అభ్యర్థి, గెలిచినటువంటి ప్రతి అభ్యర్థి, లేదా వాళ్ళ తరఫున పోటీ చేసిన ప్రతి అభ్యర్థి ఎన్నికలలో ప్రతి నియోజకవర్గంలో వేరు వేరు హామీలు ఇచ్చారు. ఇందాక సోదరులు సుమన్ గారు చెప్పినట్లు ఇక్కడైతే ఏకంగా 45,000 ఉద్యోగాలు ఇస్తానంట మహానుభావుడు. మరి ఆడికెళ్ళి తెచ్చిస్తాడు, ఏం ఉద్యోగాలు అవేం తెలియదు. మరి ఇస్తే నిజంగానే ఇస్తే 45,000 ఉద్యోగాలు ఆయన ప్రామిస్ చేసినట్లే కనుక ఇస్తే మనం అందరం కూడా చేతులు ఎత్తి మొక్కుతాం. మరి ఇస్తాడా ఏం చేస్తాడో చూద్దాం. ఇట్లా ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు చేసినటువంటి హామీల యొక్క అమలుకు మనం ప్రజల వెంబడి ఉండి ప్రజలతోన అడిగిపియాలి, ప్రజలతోన నిలదీపియాలి. మనం ప్రజలకు అండగా ఉంటే అది సరిపోతుంది. ప్రస్తుతానికి మనం పెద్దగా ఉరుకురుకులాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన కదా హామీలు, ఆ నొప్పేందో జనానికి తెలవని అర్థం కాని కేసీఆర్ పాలనలో ఏం చేసిండ్రు? ప్రజలు ఆలోచించే కంటే మొదలే, వాళ్ళు కోరుకునే కంటే మొదలే వాళ్ళకి ఏం కావాలో ముందు చూపుతున్నా చేసిన మహనీయుడు కేసీఆర్. అది అర్థం చేసుకోలే కొంతమంది. ఎవడు అడిగిండా రైతు బంధు? అటువంటి ఒక సహాయం చేయమని ఏదైతే దరఖాస్తు పెట్టిండా? ఎన్నికల మేనిఫెస్టోలో మనం చెప్పినాం ఆనాడు, కొట్లాడి రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం కాబట్టి 50-55 ఏళ్ళు ఈ ప్రాంతం నష్టపోయింది కాబట్టి రాష్ట్రం ఏర్పడితే ఏమేం చేయాలో మనకున్న కళ, మనకున్న స్వప్నం, మనకున్న ఆలోచన వాళ్ళకు ఉండాలి కాబట్టి ఆ కడుపులో దేవులాటతోనే చేసుకొచ్చిండు ఒక్కొక్క పని కేసీఆర్. కానీ ప్రజలకు ఏమైంది? అడగకుండా వరుస పెట్టి చేసుకుంటూనే పోతున్నాం, చేసుకుంటూనే పోతున్నాం, చేసుకుంటూనే పోతున్నాం. 2 టర్ములు అయింది. 14 ఎన్నికలలో రాష్ట్రం తెచ్చిన పార్టీగా, రాష్ట్రం తెచ్చిన నాయకుడిగా అవకాశం ఇచ్చారు. 18 వచ్చేటప్పటికి బ్రహ్మాండంగా పనిచేసిందని చెప్పి మళ్ళీ అవకాశం ఇచ్చారు. మొన్న మూడోసారికి వచ్చేటప్పటికి ఇవన్నీ చేసిండు కేసీఆర్. ఇవన్నీ ఉంటాయి. రైతు బంధుని ఎవరు తీసేయలేడు కదా, కళ్యాణ లక్ష్మిని ఎవరు తీసేయలేడు కదా, ఇంకో దాన్ని ఎవరు తీసేయలేడు కదా, ఇంకో దాన్ని ఎవరు తీసేయలేడు కదా, వీడేదో ఎక్కువ ఇస్తున్నాడు అంటున్నాడు కదా చూద్దాం అన్నట్టు జర చెవు వాలేస్తుంది. అదనంగా ఏదో ఎక్కువ వస్తుంది అన్నట్లు చెవు వాలేస్తుంది. దానికి తోడు 2023 ఎన్నికలు వచ్చే కంటే ముందు ఒక ఏడాదిన్నర రెండేళ్ల నుంచే కాంగ్రెస్ పార్టీ చాలా సిస్టమేటిక్గా, కాంగ్రెస్ కాదు బీజేపీ కూడా, బీజేపీ దుష్ప్రచారం చేసింది మన మీద, కాంగ్రెస్ చేసింది. కానీ బీజేపీకి ఎన్నికల్లో గెలిచే శక్తి తెలంగాణలో లేదు కాబట్టి వాళ్ళు చేసిన దుష్ప్రచారం కూడా వీళ్ళే మూటగట్టుకున్నారు, వీళ్ళకే పనికొచ్చింది. ఎందుకంటే మనల్ని టార్గెట్ చేసింది కదా. మరి ప్రజలకు ఇవాళ కాకపోతే రేపైనా మేలు జరగాలి కదా. వీళ్ళే దుష్ప్రచారం చేసిండ్రు. కానీ మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మేనిఫెస్టోలో ఏం చెప్పిండ్రు? కేసీఆర్ తలపెట్టిన 10 లక్షలు కాదు, మేము 12 లక్షలు ఇస్తాం అంబేద్కర్ పేరు మీద అని చెప్పిండ్రు. చెప్పిండ్రా? చెప్పిండ్రా అంటున్నా. మీరు నిలదీయరా మనం? రేపు నిలదీయమా మనం? నిలదీయాలా లేదా? ప్రజల మధ్య అనైక్యత పెంచింది కదా. మరి అదే గ్రామాలలో పోయి మేము 10 లక్షలు ఇస్తామంటే ఎక్కిరించారు కదా, 12 లక్షలు ఇస్తామని చెప్పినారు కదా, ఏడుంది తీనా కొడక అని చెప్పి ఎంబడి పడాలి, చేజ్ చేయాలి, వెంటాడాలి, వేటాడాలి వాళ్ళు ఇచ్చిన హామీల మీద. మనమే కొత్తగా మాట్లాడతలేం, మనమే కొత్తగా విమర్శిస్తలేం. నువ్వేం చెప్పినావో అది అమలు చేయమని అంటున్నాం. అట్లా వ్యక్తిగతమైనటువంటి స్థాయికి సాయం చేద్దామనుకునేటువంటి పథకాలు కొన్ని విఘటించడం, మన శ్రేణుల యొక్క నిరాసక్తత, ఇటువంటివి కొన్ని కారణాల చేత మనకు ఫలితాలు అనేటువంటివి 39 స్థానాలు వచ్చినాయి. అప్పటి కూడా మొత్తం మొత్తం జనమంతా మనం తిరస్కరించలే. 14 స్థానాలలో స్వల్పమైనటువంటి తేడాతో ఓడిపోయినాం. స్వల్పంగా పోయినా ఎక్కువ పోయినా పోనీ ఆయా నియోజకవర్గాల్లో మన ఎమ్మెల్యేలు పనిచేయక ఓడిపోయినరా, మంత్రులు పనిచేయక ఓడిపోయినరా? అద్భుతంగా పనిచేసింది రాష్ట్ర ప్రభుత్వం, అద్భుతంగా పనిచేసింది కేసీఆర్ నాయకత్వాన. పని చేయకపోతే వ్యవసాయ రంగంలో దేశంలో నంబర్ 1 తెలంగాణ ఎట్లయితుంది? పని జరగకపోతే కరెంటులో తెలంగాణ నంబర్ 1 ఎట్లయితుంది? పని జరగకపోతే మంచినీటి సరఫరాలో తెలంగాణ నంబర్ 1 ఎట్లయితుంది? పని జరగకపోతే నిర్దిష్ట కాలంలో కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఘనత ఎట్లా సాధిస్తాము? ఎన్ని చేసినాం? వీటన్నిటికీ అవార్డులు రాలే, వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వం ప్రశంసలు రాలే, వీటన్నిటికీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పర్యటనలు చేసి ఇవన్నీ పనులు బాగా జరిగినాయి, గొప్పగా అనలే, గ్రామాలు బాగుపడలే. పూర్వపు ఆదిలాబాద్ జిల్లా అటవీ ప్రాంతం ఎక్కువ ఉంటుంది, ఆదివాసీలు ఎక్కువ ఉంటారు, గిరిజనులు లంబాడాలు ఎక్కువ ఉంటారు, కోయలు చెంచులు ఎక్కువ ఉంటారు, గోండులు ఉంటారు. తెలంగాణ వచ్చే కంటే ముందు ఎన్ని పాటలు, ఎన్ని ఉపన్యాసాలు వాటి మీద, ప్రజల దురవస్థ మీద, ప్రజల అగచాట్ల మీద. వానాకాలం వస్తేనే ఒక సీజన్ గడిచే వరకు సుమారు 2000 మంది ఆదివాసీ బిడ్డలు చచ్చిపోయినారు అంటూ రోగాలతోన వైద్యం అందక సదుపాయాలు లేక అని వార్తలు వచ్చాయి.
రోడ్లు దిక్కుండేది కాదు, ఒక గూడెం నుంచి ఇంకో గూడానికి మండల కేంద్రానికో రోడ్లు దిక్కుండేది కాదు. ఇలా తెలంగాణలోని ప్రతి పల్లె రోడ్లతో కనెక్టివిటీ అయింది. ప్రతి పల్లెలో ఇంటర్నల్ సీసీ రోడ్లు వేసి కాలికి మట్టి అంటే కూడా సీసీ రోడ్లు వేసిన తెలంగాణ వ్యాప్తంగా 12,761 గ్రామ పంచాయతీలలో పని జరగలేదా? ఇవన్నీ పనులు చేయనందుకే ఎమ్మెల్యేలను మన ప్రభుత్వాన్ని ఓడగొట్టినరా? కాబట్టి మనం మానసికంగా కృంగిపోవాల్సి వస్తుంది, ఎదుటోడి ముందు పోయి నిలబడాల్సి వస్తుంది. ఆ దుస్థితి రావద్దు మనకు. ఇప్పటికే మన ఎమ్మెల్యేని ఓడగొట్టుకొని మన ప్రభుత్వాన్ని పోగొట్టుకొని బాధపడతా ఉన్నాం. దీనికి ఒక ఉపశమనం ఇది ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు మనసు మీద తీసుకోవాలి. జరిగింది ఏదో జరిగింది, బరాబర్ ఈసారి గెలవాలని ప్రజల దగ్గరికి పోవాలి, వినమ్రంగా అడగాలి. ప్రజలు కూడా ఏముంటది, ఏదోలే అయిపోయింది, ఓడగొట్టినాం అయిపోయింది, కాంగ్రెస్ అవకాశం ఇచ్చినాం, మనం గుర్తు చేయాలి. మీ దయ ఏకపోతే అయిపోతే, మొన్న పోయింది పోతే పోయింది, అయిపోయింది అయిపోయింది, ఇప్పుడైనా జర దయ చూపండి, ఇప్పుడు కూడా మీకు దయ రాదని జర నమ్రతగా వినమ్రంగా మనం మాట్లాడితే ప్రజలు గ్యారంటీగా మన వైపు వస్తారు. ప్రజల సైకాలజీ వాళ్ళకు ఎక్కడో చోట ఎంతో కొంత ఉండేటువంటి బాధను, వ్యతిరేకతను, అసంతృప్తి ఏదైనా ఉంటే ఎన్నికల ఫలితాలతోనే అది పోతుంది. అది అట్లే పెట్టి సాధించారు ప్రజలు. ఏ దెబ్బ తగిలింది కదా సార్లే మన్నిద్దాం అనుకుంటారు. దుర్మార్గుడు అనేటువంటి వాడు చచ్చిపోతే కూడా సచ్చేదాకా వాడు దుర్మార్గుడు అంటారు, సచ్చినాక పోయి వానికే దండేసి మొక్కి వస్తారు ప్రజలు. ఇది సమాజపు నడవడిక. సానుభూతుల విలువ ఎక్కువ మనకు మన సమాజంలో. కాబట్టి మనమేం దుర్మార్గాలు చేయలే, మనమేం ప్రజలు క్షమించరాని నేరం చేయలే. నువ్వు ఇప్పుడు పోయి ఏ ప్రజల్ని పోయి ఎవరిని పోయి అడిగి నీకు జరిగిందా లేదా కేసీఆర్ పాలనలో మేలు అంటే బరాబర్ జరిగిందని అంటారు. మరి ఎందుకే అయిపోతే అంటే ఆయన సార్ కలవాలే కదా సార్ ముఖ్యమంత్రి. కానీ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది దినా పోయి కలుస్తారా ముఖ్యమంత్రి? ఉంటుందా? నేను ఇంత పొడవు మాట్లాడినోడు ఉన్నాడు, మళ్ళీ కలుస్తున్నా దినం కలుస్తున్నా? వ్యవస్థ ఎట్లా నడుస్తుంది అనే దాని మీద ప్రజలకు అవగాహన కల్పించాలి కదా. ముఖ్యమంత్రి ప్రజలను పథకాల ద్వారా కలుస్తాడు, అభివృద్ధి ద్వారా కలుస్తాడు, సంక్షేమం ద్వారా కలుస్తాడు. వచ్చే నీళ్ళలో ముఖ్యమంత్రి ఉంటాడు, పరిపాలన ఉంటుంది, వచ్చే కరెంటులో ఉంటుంది, మీకు జరిగే మేలులో ఉంటుంది తప్ప మనిషి నమస్తే పెట్టి షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ బాయ్ అంటే ఆకలి తీరుతుందా? కానీ దుర్మార్గ ప్రచారం ప్రజలకు ఆ రకంగా చేరవేసింది మీడియా. కలవనే కలవడు నీ అంత. అరే ప్రజల కోసం ఆలోచించి పనిచేయనుకున్నాడా ముఖ్యమంత్రి? లైన్లో నిలబడి దినం అందరికీ చేయగలుగుకుంటున్నాడు. ఇంకా ఆ చేరికే కింద ఉన్నారు కదా sarpanch, MPTC, MPP, ZPTC, MLA, ZP chairman. దినాం జనంలో పడి సచిన వాళ్ళమే కదా మనమంతా. దినాం కలవలేదా? రోజు జనం మధ్య లేమా? మరి ఇంకేంటి అంటే ఒక అవాస్తవమైనటువంటి విషయాన్ని, ఒక ఆచరణకు సాధ్యం కాని విషయాన్ని ఇది ఇట్లా ఉంటేనే కరెక్ట్ అనేటువంటి ఒక దుర్మార్గ ప్రచారం ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేసి ప్రజలకు భావన కల్పించింది.
అట్లా కొన్ని భావనలు ప్రజలు వాళ్ళకి నచ్చలే, ఇట్లుండాలి, అయినా ఇట్లా లేడు కాబట్టి నా ఓటు వేయను అట్లా అనుకున్నారు తప్ప పనులు జరగక కాదు. అయినా సరే మనం ఎంత బాగా చేసినా, ఎంత మంచోళ్ళమైనా, లేకుంటే ఎంత గొప్పగా ఆలోచించినా ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో దానికి తగ్గట్టు వ్యవహరించడం కూడా మన బాధ్యత. దీంతో అది నేర్చుకోవాలి మనం అందరం కింది నుంచి పై దాకా. తప్పేం లేదు, మనల్ని మనం సవరించుకుంటే తప్పేముంది, తప్పకుండా సవరించుకుందాం. ఓకేనా? పార్లమెంట్లో మెజార్టీ తెస్తారా? జిద్దుగా తీసుకుంటారా? పక్కా? ఏమ్మా, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ ద్వారా కొన్ని కారణాల చేత సమ్మక్క సారలమ్మ కానీ ఇతరత్ర కార్యక్రమాల మూలంగా ఇవాళ రాని వాళ్ళు కూడా ఉంటే వాళ్ళకు కూడా నా తరఫున నమస్కారం చెప్పి నా విజ్ఞప్తిని వాళ్ళకి చేరవేసి మనం అద్భుతంగా గెలవడానికి, మెజార్టీ తీసుకోవడానికి చెన్నూరు నియోజకవర్గంలోని మీరందరూ కూడా కష్టపడండి. భేదభావాలు లేకుండా, హెచ్చుతగ్గులు లేకుండా, తారతమ్యాలు లేకుండా కేసీఆర్కు బహుమానంగా ఇక్కడి నుంచి మీరు మెజార్టీ ఇవ్వాలని, ఇస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్నగారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా విషయాలు మనకు చెప్పినారు, దిశానిర్దేశం చేసినారు. డెఫినెట్ గా కేసీఆర్ గారికి మనం చెన్నూరు నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ నుంచి కానుక ఇద్దాం. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. అందరికి అక్కడ భోజనాలు ఉన్నాయి, దయచేసి అందరు అక్కడ భోజనాలు లైన్ లో ఉండి మంచిగా చేయాల్సిందే కోరుకుంటూ thank you. జై తెలంగాణ.
ఏమైంది? దెంగుతులే.